Okay, start.
మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదులో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక సందర్భంగా మన యొక్క జూబ్లీహిల్స్లో ఉన్న బీసీ కులాలు మరియు ముఖ్యంగా విశ్వబ్రాహ్మణ్స్ అందరూ దయచేసి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ, మరి నా పేరు పూసాల బ్రహ్మచారి, బీజేపీ విశ్వకర్మ సెల్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మన యొక్క విశ్వకర్మ భగవాన్ పేరు మీద స్కీమ్ పెట్టడం, చాలామంది స్కీమ్ను పెట్టుకోవడం, ఊర్లల్లో లబ్ధిదారులు లక్ష లక్ష పొందడం, అందరికీ అవకాశం రావడం శుభసూచకం. మరి దయచేసి భారతీయ జనతా పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మన విశ్వబ్రాహ్మణ్స్ అలాగే పద్దెనిమిది వృత్తులు చేసుకునే వారందరూ కూడా బీజేపీకి మద్దతు ఇచ్చి లంకల దీపక్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాము. మరి మోడీ గారి యొక్క విశ్వకర్మ కౌశల్ సమ్మాన్ అది ఏదైతే స్కీమ్ పెట్టాడో ఆ స్కీమ్ లబ్ధిదారులందరూ కూడా కుమ్మరి, సాకలి, వడ్రంగి, గోల్డ్ స్మిత్, బ్లాక్ స్మిత్, మరి పద్మశాలి, చేనేత, మరి చెప్పులు కుట్టుకునేవారు, మరి అన్ని కులాలు, మేదరి, ఇట్లాంటి కులాలందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీకి ఓటేసి లంకల దీపక్ రెడ్డిని గెలిపించవలసిందిగా కోరుచున్నాము. మనకు పదకొండో తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లో నంబర్ వన్ గుర్తు మీద ఓటేసి దీపక్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క ఎన్నిక గెలిచిన తర్వాత మనం విశ్వబ్రాహ్మణ ఏదైతే ఉన్నామో మనం మోడీ గారికి గెలిపించి ఇది గిఫ్ట్గా మరి విశ్వబ్రాహ్మణ నుంచి మనం మోడీ గారికి ఇవ్వాల్సిందిగా మన యొక్క బీసీ కులాల మీద మరి ఉన్నది. దయచేసి బీసీ కులాలందరూ కూడా బీసీ ప్రధానమంత్రి మరి సా వేరే వాళ్ళు ఏదో బీసీల గురించి మాట్లాడుతూ మనల్ని బదనం చేయాలని చూస్తున్నారు. అవన్నీ ఏం నమ్మకుండా బీసీ, యాదవ, ముదిరాజ్, మరి బెస్తా అందరూ కూడా మనకు మోడీ గారు ఒక విశ్వకర్మ స్కీమ్ అయితే ఏదైతే పెట్టాడో అందరికీ లబ్ధి ఉంది. మరి అందరూ ఊర్లలో కానీ, మన హైదరాబాద్లో కానీ, మరి హైదరాబాద్ సికింద్రాబాద్ పట్టణాల్లో కానీ, మరి ఇట్లాంటి కూకట్పల్లి ఏరియాలో కూడా చాలామంది, జూబ్లీహిల్స్లో కూడా చాలామంది విశ్వకర్మ పెట్టుకోవడం జరిగింది స్కీమ్లో. వారందరికీ కొన్ని కొందరికి వచ్చాయి. ఇంకా రాబోయే భవిష్యత్తులో అందరికీ స్కీమ్లో లబ్ధిదారులు చేకూరుస్తారు. మరి దయచేసి మనకు చక్కటి అవకాశం మోడీ గారికి ఈ యొక్క స్కీమ్ పెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఎన్నికల్లో బీజేపీకి ఓటేసి లంకల దీప దీపక్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాను.